అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా టారట్ కార్డ్స్ ద్వారా కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏంటి? ఎందుకంటే మనకందరికీ బాగా తెలిసిందే, నాకంతా బానే ఉంది గురువుగారు. కానీ ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. అంటే అది మనసుకు అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, అలాగే ఇంట్లో భర్త విషయంలో అవ్వచ్చు, పిల్లల విషయంలో అవ్వచ్చు, అలాగే పిల్లల కెరియర్ కోసం, పిల్లల మ్యారేజ్ విషయాల్లో గాని, అలాగే ఇంట్లోని ఒక అశాంతకరమైనటువంటి వాతావరణం. అంటే ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండేటువంటి కుటుంబంలోని మనకి తెలియకుండానే ఎప్పుడు అశాంతంగా ఉండడం. ఒకరికొకరు ఏదో నవ్వుకుంటున్నాము, భోంచేస్తున్నాము అన్నట్టుగానే ఉంటుంది గానీ, ఏదో తెలియనటువంటి బాధ, వెలితి అనేది మనకి ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళు తెలుస్తా ఉంటుంటారు. అంటే అది ఆర్థిక మూలాల్లో ఇబ్బందా? అనారోగ్య సమస్యలా? లేదంటే భార్యాభర్తల్లో ఉన్నటువంటి డిస్టర్బెన్స్ గొడవలా? కుటుంబంలోని అశాంతి అనేది ఎక్కువ కలుగుతుంది. కానీ బయట వారికి మాత్రం మనం చాలా మెచ్యూరిటీగా చాలా బాగా ఫ్యామిలీ అంటే మాత్రం ఇలా ఉండాలి. కుటుంబం అంటే మాత్రం ఇంత చక్కగా ఉండాలి అన్నట్టుగానే మన జీవితం సాగుతుంది. చాలా గుట్టిగా సాగుతూ మన కుటుంబాన్ని మనం ముందుకు తీసుకెళ్తుంటాం. కానీ మరీ ముఖ్యంగా మనం పడ్డటువంటి అవమానాలు, మనం పడ్డటువంటి బాధలు, కష్టాలు కూడా ఎవ్వరికీ కూడా రాకూడదనే కోరుకోవాలి జీవితంలో. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే మనం ఏది గోల్డెన్ స్పూన్‌తో పుట్టినటువంటి వాళ్ళం కాదు. మధ్యతరగతి కుటుంబంలోనే ఎన్నో కష్టాలు పడి చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులుని మనం వాళ్ళ కష్టాలతో ఉండేటప్పుడు వాళ్ళని చూస్తూ, పెరుగుతూ మనం ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాము అంటే మాత్రం మనం ఎన్ని వాళ్ళు మన కోసం వాళ్ళు ఎన్ని సాక్రిఫైస్ చేశారు. వాళ్ళ కోసం అలాగే మన కుటుంబంలోని అన్నదమ్ముల కోసం, సిస్టర్స్ కోసం మనం పడేటువంటి ఇబ్బందులు, పాట్లు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే కర్కాటక రాశి వారిది ఒక సినిమాయే జీవితం అనిపిస్తా ఉంటుంటారు. ఎందుకంటే వీళ్ళు భుజాల మీద ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారు. కానీ పెదాల మీద ఉన్నటువంటి చిరునవ్వు ఏదైతే ఉందో, అది ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి వారికే తెలుస్తుంది. ఆ చిరునవ్వు వెనకాతల ఉన్నటువంటి బాధ కూడా వారికే తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళని ఎన్ని అవమానాలు పడ్డారో జీవితంలో. కష్టపడ్డారు, పైకొచ్చారు. సిస్టర్స్ మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, అన్నదమ్ముల కెరియర్ విషయంలో అవ్వచ్చు, తల్లిదండ్రులను చూసుకోవడంలో అవ్వచ్చు. తన జీవితాన్ని లెక్క చేయకుండా, తన జీవితం కోసం పట్టించుకోకుండా, నా అన్నవారి కోసం మీరు ఎంత కష్టపడ్డారు, వాళ్ళందరూ కూడా ఈరోజు నీతో ఉన్నారా? నాతో ఉన్నారా? అని చూసుకుంటే 70% కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఏకాకిగానే ఉండిపోతారండి. అంటే ఒక కుటుంబంగానే. నాన్న వాళ్ళందరూ కూడా నువ్వు నా కోసం ఏం చేసావని ప్రశ్నించడం. నా అనుకునే వాళ్ళందరూ కూడా నీ స్వార్థం కోసం నువ్వు చూసుకున్నావే తప్ప మా కోసం ఏ రోజైనా సరే ఏమైనా చేసేవా అని అడగడం.
ఈ నా అనుకునే వాళ్ళందరూ కూడా నీ జీవితంలో నీ కుటుంబం కోసమే చూసుకున్నావు గానీ, మా కోసం ఏమైనా పట్టించుకున్నావా అని అడగడం. ఈ ప్రశ్నలన్నీ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి వేసేటప్పుడు వీళ్ళ గుండె ఎంత బాధపడుతుంటది. వీళ్ళ మనసు ఎంత బాధపడుతుంటది. వీళ్ళ కోసమా నా జీవితం, నా కెరియర్ నేను పాడు చేసుకున్నది. వీరి కోసమా నా జీవితంలో నేను ఎన్నో ఆనంద క్షణాలను నేను వదులుకున్నది. నా భార్య కోసం, నా పిల్లల కోసం, నా స్వార్థం కోసం నేను చూసుకున్నట్లయితే మాత్రం ఈరోజు నా దగ్గర కోట్ల రూపాయలు ఉండేవే కదా! మరి నా అనుకునే వాళ్ళ కోసం నేను చిన్నప్పటి నుంచి కూడా నేను పడ్డటువంటి కష్టాలు నా కుటుంబస్తులు పడకూడదని చెప్పే కదా! వాళ్ళని చదివించడం దగ్గర నుంచి పెళ్ళిళ్ళు చేసేదాకా కూడా నా జీవితం అంతా కూడా వీళ్ళ కోసం సాక్రిఫైస్ చేశాను. మరి అలాంటప్పుడు వీరు నన్ను ఇలా ప్రశ్నించడం ఏంటి అనేటువంటి ఒక బాధ అనేది కూడా ఉంటుంది. కానీ వాళ్ళకి ఏదైనా సరే ఒక రెక్కలొచ్చిన తర్వాత పక్షికి తను ఎగురుకుంటూ తనకి ఆహారం తను తెచ్చుకోవడం తెలిసిన తర్వాత తను మనకి ఎంత దూరం అయిపోతుందో, అలాగే ఒక క్షణంలోనే మనం ఎంత కష్టపడ్డా, ఎంతమందిని మనం ఎన్ని రకాలుగా ఆదుకున్నా, మన జీవితంలో మనం ఎన్నో విలువైనటువంటి క్షణాలను మనం వదులుకున్నా, ఒక రెక్కలొచ్చిన తర్వాత వారి వారి జీవితాలతోటి, వారి వారి కుటుంబ సభ్యులతోటి వాళ్ళు కూడా ఎగిరిపోతారనేటువంటి చిన్న విషయం మనం తెలుసుకోక లేకపోవడంతోటి మన జీవితంలోని మనం ఎన్నో ఇబ్బందులు పడతాం. కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు మనకన్నా ఎక్కువ స్టేజ్‌లో ఉండొచ్చు. వాళ్ళు మనకన్నా ఎక్కువ సంపాదించొచ్చు. కానీ సంతోషం. కానీ వాళ్ళు మన కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడే ధైర్యం మాత్రం చేయలేరు. అదేంటి కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం. ఎవరైతే మనల్ని మోసం చేశారో, ఎవరైతే నువ్వు నాకేమీ చేయలేదని అన్నారో, ఎవరైతే నా జీవితం నీ జీవితం కోసం నువ్వు చూసుకున్నావు, నా జీవితం కోసం ఏమీ చేయలేదని అన్నారో, వాళ్ళు నీ ముందుకొచ్చి నీ కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడే ధైర్యం అయితే మాత్రం వాళ్ళు చేయలేరండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మీరు ఎంత హుందాగా ఉంటారు. వచ్చే వచ్చింది, పోతే పోయింది. నా దారి నా భగవంతుడే చూసుకుంటాడు. నా పిల్లల భవిష్యత్తు, నా భార్య భవిష్యత్తు, నా భవిష్యత్తు అంతా భగవంతుడి చేతిలోనే ఉంది అని నవ్వుకుంటూ మీకు పడ్డటువంటి మీ మీద పడ్డటువంటి రాళ్ళ నుంచి మీరు దూరంగా జరిగి, ఈరోజు మీరు ఒక గొప్ప స్టేజ్‌లో ఉన్నారు. ఈరోజు మీరు గొప్పగా ఆనందంగా బ్రతుకుతున్నారు అనుకునేది మనం చూసుకున్నట్లయితే మాత్రం అది మీ యొక్క గొప్పతనం అనే చెప్పుకోవాలి. అలాగే మనకి మరీ ముఖ్యంగా ఈ జూలై నెల 26, 27వ తారీఖుల నుంచి అలాగే ఆగస్టు నెల 26, 27వ తారీఖు దాకా కూడా మనకు ఒక పరీక్షా కాలం అనే చెప్పుకోవాలి. మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ నెల రోజులు కూడా భగవంతుని ఆరాధించడం మర్చిపోవద్దు. భగవంతుని ఎప్పుడు కూడా నిత్యం కూడా అంటే ఉదయం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు. మీకు అవకాశాన్ని బట్టి కూడా ఇంట్లో దీప నైవేద్యాలు చేసుకొని, దీప ధూప నైవేద్యాలు చేసుకొని, చక్కగా పూజ చేసుకొని మీరు బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద నిమిత్తం బయటకు వెళ్ళేటప్పుడు మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకొని మీరు బయటకు వెళ్ళండి. మీకు ఒక అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. మరీ ముఖ్యంగా పునర్వసు నక్షత్రం 4వ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం ఇప్పుడు ఈ వీడియోలో ఈ నక్షత్రాల ప్రకారంగా చెప్తాం. ముందుగా మనం ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం చూసుకున్నట్లయితే మాత్రం మనం ఇతరులకి ఎంత సాక్రిఫైస్ చేసినా, ఎంత కష్టపడి పని చేసినా, ఎంత పని మనం చేసి చూపించినా, నువ్వు ఏమీ చేయట్లేదు, నీకు ఏది చేత కాదు, అసలు నువ్వు ఏ పనికి పనికొస్తావు, అసలు నీకు పని వచ్చా, ఇలాంటి రకరకాలైన మాటలు, అంటే మన మనసును బాధ పెట్టేటువంటి మాటలు, అంటే మన కళ్ళంట కన్నీరు కార్పించేటువంటి మాటలతోటి బాధ పెట్టేటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. మీరు ఎంత జాగ్రత్తగా అంటే మీరు ఎంతో కష్టపడుతుంటారు, ప్రతి విషయంలో కూడా ఎఫెక్ట్ బాగా చూపిస్తారు. అయినప్పటికీ కూడా మనకి ఎంత బాగా మన అందరూ మనల్ని మెచ్చుకుంటారు. కానీ నా అనుకునే వాళ్ళు మనల్ని మెచ్చుకుంటే ఆ సంతృప్తి అనేది వేరుగా ఉంటుంది. కానీ నా అన్న వాళ్ళే నువ్వు ఏం చేస్తున్నావు, ఇదేనా చేయడం అనేటువంటి ఒక పాయింట్ తోటి మనల్ని గుచ్చి గుచ్చి మాటలు మాట్లాడడం, మనసు కళ్ళంట నీరు తెప్పించేటువంటి మాటలతో మాట్లాడడం వల్ల మనం చాలా రకాలైనటువంటి ఇబ్బందులకి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మన శత్రువులు ఎక్కడో ఉండరు, మన శత్రువులు దగ్గరలోనే ఉంటారు, మన చుట్టూ ఉంటారు. స్నేహితుల మధ్య, బంధువుల మధ్య, మన అనుకునే వారి మధ్య ఎక్కడైనా ఉండొచ్చు. వీళ్ళ నుంచి మీరు దూరంగా ఉండండి. భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోండి. మనం అనుకునేటువంటి పనులు, మరీ ముఖ్యంగా పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చదువు విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది, ఉద్యోగ అవకాశాల్లో అద్భుతంగా ఉంటుంది, వివాహ సంబంధాల్లో మంచి సంబంధాలు వస్తాయి. అలాగే మన ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. చాలా అద్భుతంగా మనకి జూలై నెల 26, 27 తారీఖు నుంచి ఆగస్టు నెల 26, 27 తారీఖుల్లో మీరు ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలు ఇంట్లో చేసుకుంటూ, మీకు అవకాశం ఉన్నప్పుడల్లా సరే వారానికి ఒకసారి సరే దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకుంటూ, అది ఏ గుడికైనా వెళ్ళండి, ఒక 5 నిమిషాలు గుళ్ళో కూర్చొని ప్రశాంతంగా కూర్చొని మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి మీరు ప్రార్థించుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు భగవంతుడు మనకు కల్పిస్తాడు. అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి చాలా భయభయంగా బ్రతకడం, ఎవరు ఏమనుకుంటారో, నేను చేసేటువంటి పనిని నలుగురు కూడా ఎన్ని రకాలైన మాటలు అంటారు. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా వీళ్ళలో ఉన్నటువంటి ఒక వీక్‌నెస్ అవ్వచ్చు, లేదంటే వీళ్ళలో ఉన్నటువంటి నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
వీళ్ళలో ఉన్నటువంటి ఏదైనా సరే ముఖం మీద మాట్లాడడం, నిర్మొహమాటం ఉండదు. ఇది యెస్ అంటే యెస్, నో అంటే నో. ఇది కరెక్ట్‌గా మీరు మాట్లాడారంటే కరెక్ట్‌గా మాట్లాడతారు. లేదు మనం డొంక తిరుగుడుగా మాట్లాడుతున్నామంటే ముఖం మీదే చెప్పేస్తారు. నాకు ఇలాంటి విషయాలు నా దగ్గర మాట్లాడొద్దు. మీరు ఏవైనా సరే నాకు తిన్నంగా మాట్లాడుకుంటే మాట్లాడండి, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎంత స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు. పుష్యమి నక్షత్రం వాళ్ళు ఎంత స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటారు కాబట్టే వీళ్ళ జీవితంలోని చాలా రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతుంటారు. చాలామంది స్నేహితులు కూడా దూరం అవుతుంటారు. బంధువులు దూరం అవుతుంటారు. ఎందుకంటే మనకి నచ్చితేనే మన మనసుకి నచ్చిన వాళ్ళని మనం దగ్గరగా ఉండించుకుంటాం. అలాగే మనల్ని మాయ చేద్దామనో, మనల్ని మాటలతో మెస్మరైజ్ చేద్దామనో ఇలాంటి వాళ్ళని మనం చాలా దూరం పెడతా ఉంటుంటాం. నీతి, నిజాయితీ గలవారిని చాలా ఎక్కువగా ప్రేమించేటువంటి గొప్ప మనసు పుష్యమి నక్షత్రం వారిది. మరి వీరికి కూడా శత్రువులైన వారు చాలా ఎక్కువైపోతుంటారు. ఎప్పుడు కూడా మనం మన కళ్ళు రెండే మనం చూస్తూ ఉంటుంటాం అనుకుంటాం. కానీ మనల్ని 12 కళ్ళు ఎప్పుడు కూడా అబ్జర్వేషన్ చేస్తుంటాయి. మన ప్రతి పనిని కూడా మనం ఏం చేస్తున్నాం, ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా కూడా మన కుటుంబం ఎలాగుంది, మన పిల్లలు ఏం చేస్తున్నారు, భర్త ఎలా సంపాదిస్తున్నారు, మనం ఇల్లు కొనుక్కుంటున్నావా, కారు కొనుక్కుంటున్నావా, ఏం చేస్తున్నాం, ఇవన్నీ కూడా మనుషులు చాలా రకాలుగా శత్రువులుగా మారి మనకు దీని వలన కూడా అండి పుష్యమి నక్షత్రం వాళ్ళకి నరఘోష కూడా విపరీతంగా ఉంటుందండి. ఎందుకంటే ఈ నరఘోష వల్ల అనేక రకమైన కొత్త కొత్త సమస్యలన్నీ కూడా పాపం వీళ్ళకి ఎక్కువగా వస్తుంటాయి. అందుకే ఈ నెల రోజులు కూడా మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల, అంటే ఈ జూలై నెల 26, 27 తారీఖుల నుంచి అలాగే ఆగస్టు 26, 27 తారీఖుల దాకా మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం వల్ల మన మీద నరఘోష తగ్గుతుంది, మన మీద ఏడుపు తగ్గుతుంది. అలాగే మనం అనుకునే పనుల్లో మనం సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాము. జీవితంలో ఒక మంచి ఉన్నత స్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. పిల్లల ఎడ్యుకేషన్, అలాగే పిల్లల కెరియర్, అలాగే పిల్లల మ్యారేజ్ విషయాల్లో కానీ, అలాగే ఉద్యోగ విషయాల్లో కానీ మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పునర్వసు నక్షత్రం 4వ పాదం వీరి కోసం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే ఉంటుంది. మనసు మాత్రం వెన్నండి. ఇతరులకి సహాయం అంటే మాత్రం ముందే పరిగెడుతూ ఉంటారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే మాత్రం ముందే ఉంటారు. కానీ నీవు కష్టంలో ఉన్నప్పుడు ఎంతమంది నీకు చుట్టూ వచ్చారనేది మీరు ఎప్పుడు కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రశ్న కూడా ఏర్పడుతుంటది. అలాగే మీరు ఈ నెల రోజులు కూడా భగవంతుని ఆరాధించుకుంటూ, పూజించుకుంటూ కూడా మీరు చాలా చక్కగా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో మీ కులదైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మీరు అనుకునేటువంటి ఏదైతే సక్సెస్ అనేది సాధిస్తారో, నా పిల్లలు ఏదైతే సాధించుకోవాలనుకుంటున్నారో మంచి ఉద్యోగ అవకాశాలు, కెరియర్, మ్యారేజ్ సంబంధాలు, అలాగే మీ ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, కుటుంబంలోని అసమానతలు అన్నీ తొలగిపోయి కుటుంబం అంత సుఖ సంతోషాలతో ఉండడం, ఇవన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండిపోతుంది. అందుకే టారోట్ కార్డ్స్ ద్వారా కూడా ఇంత మంచి విశ్లేషణ మనం చెప్పుకోగలుగుతున్నాం అంటే మాత్రం దీనికి పూర్తి క్రెడిట్ టారోట్ కార్డ్సేనండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా చక్కగా మన జీవితంలో జరిగేటువంటి ప్రతి సన్నివేశాన్ని కూడా ఒక అద్దంలా మన ముందు ఉంచి, నీవు జీవితంలో ఎలా నడుచుకోవాలి, ఇలాంటి మనుషులతోటి నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా మనకి టారోట్ కార్డ్స్ నేర్పిస్తూ ఉంటుంటదండి.
అలాగే మనకి ఎప్పుడు ఎలా ఉండబోతుంది, మన కెరియర్ ఎలా ఉండబోతుంది అనేది కూడా చాలా చక్కగా ప్రతీది కూడా వివరిస్తా ఉంటుంటారు. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే మరీ ముఖ్యంగా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.